Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా ఇలా ఒక కప్పు గోధుమ రవ్వతోటి ఇలా టిఫిన్ అయినా లేదంటే స్నాక్స్గా అయినా చేయొచ్చు అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, ప్రాసెస్ కూడా సింపుల్గా ఉంటుంది, చాలా క్రిస్పీగా వస్తుంది. చూసేయండి. ఫస్ట్ అయితే ఇలా గ్యాస్ మీద కడాయి పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు అయితే రవ్వ యాడ్ చేసుకొని రవ్వ కూడా పచ్చివాసన అంతా పోయేంత వరకు అయితే అటు ఇటు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. మంచిగా ఇలా కలుపుతూ మనమైతే రవ్వ అనేది మాడకుండా అటు ఇటు కలుపుతూ మంచిగా ఫ్రై కావాలి. ఇదంతా కూడా మంచి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే మీడియం సారీ సిమ్లో పెట్టేసి అంతా కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇలా ఫ్రై చేయడం వల్ల మనకు క్రిస్పీగా ఉంటుందన్నమాట. చూసారా, ఇదంతా కూడా ఒక ఐదు నిమిషాలు అయితే సిమ్లో పెట్టేసి వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. వేరే ఒక బౌల్ తీసుకొని ఇందులో అయితే మనం వేయించి పెట్టుకున్న రవ్వ అయితే యాడ్ చేసుకొని ఒక కప్పు వరకు అయితే పెరుగు యాడ్ చేసుకోవాలి. నేను ఒక కప్పు రవ్వకి ఒక కప్పు మజ్జిగ యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసి మొత్తం కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలిసి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలా అంతా కూడా కలిసే విధంగా కలుపుకొని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఈ లోపు అయితే మన గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఇందులో జీలకర్ర, ఆవాలు అలాగే కొంచెం మినపప్పు యాడ్ చేసుకొని ఇదంతా కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మరీ ఫ్రై అవసరం లేదు, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇందులోనే క్యారెట్ తురుము కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారా, మరీ ఎక్కువ ఏం అవసరం లేదు, ఓన్లీ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. అలా చేసుకొని పక్కన పెట్టుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గోధుమ రవ్వ ఉంది కదా, అదైతే మిక్సీలో వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని బౌల్లో వేసుకోవాలి. చూసారా, ఇలా అంతా కూడా బౌల్లో వేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న పోపు ఉంది కదా, ఇంకా అది కూడా యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు, కరివేపాకు వేసుకోవచ్చు, కొత్తిమీర వేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి నేనైతే వేయట్లేదు. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా ఇప్పుడు తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇంకా కొంచెం కావాలంటే సోడా యాడ్ చేసుకోండి, నేనైతే సోడా వేయడం లేదు. ఇంకా ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనం ఇదంతా కలిసే విధంగా కలుపుకొని గ్యాస్ మీద కడాయి పెట్టేసుకొని ఇలా ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఇలా వేసుకోవాలన్నమాట. ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటే మనకు సరిపోతుంది అనమాట. ఇలా వేసుకొని మూత పెట్టుకొని ఇదంతా కూడా మంచిగా కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక వైపు కాల్చుకున్న తర్వాత ఇంకో వైపు కూడా తిప్పేసుకొని మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమే. నచ్చితే ట్రై చేయండి.